Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం part one hundred and ten. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. విస్సు విస్సు వివిధ పిలుపు వినిపించి కళ్ళు తెరిచాడు విశ్వ. కనులు నులుముకుని మరీ వివిధని చూశాడు. వివి నువ్వేనా అని ఆశ్చర్యంగా అడిగాడు. Dark maroon colour long Anarkali జడ వేసుకుని నుదుటిన పాపిట్లో కుంకుమ పెట్టుకుని వైన్ సైడ్ చున్నీ వేసుకుని చిరునవ్వుతో విశ్వ ముందు నిలబడి ఉంది వివిధ. నేనే, ఏమైంది అలా చూస్తున్నా అని తన తాను ఒకసారి చూసుకుంది. నువ్వింత త్వరగా నిద్రలేచావు కదా, లేచి కూర్చుంటూ అడిగాడు విశ్వ. ఓ అదా, ఇక్కడున్న రెండు మూడు రోజులు ఇలా, తర్వాత నువ్వే లేపాలి నన్ను అని కన్నెగిరి నవ్వింది వివిధ. అదేంటి, ఇక్కడ అమ్మ ఉంది కదా, తిడుతుంది, అందుకే ముందే లేచా. ఇంకో నాలుగు రోజులు పోతే యథావిధిగా ఉంటుంది కదా అంది నవ్వుతూ. ఓహో ఇంత కథ ఉందా అన్నాడు. ఆ నువ్వు ఫ్రెష్ అయి వస్తే కిందకి వెళ్దాం అంది. కాఫీ కావాలి వివి. ఏంటి ఇలాగే అడిగింది ముఖం చిరాగ్గా పెట్టుకుని వివిధ. ఇప్పుడు కాఫీ తాగడానికి రెడీ అవ్వాలా ఏంటి? అదో రకంగా ముఖం పెట్టుకున్నాడు విశ్వ. రెడీ అవ్వక్కర్లేదు కానీ ముందు ముఖం కడుక్కుని రాపో, అప్పుడిస్తా అంది. నాకు ఇలాగే అలవాటు వివి, ప్లీజ్, నేను ఇవ్వను అన్నట్టు మాట్లాడుకోవచ్చు. బ్రష్ చేయకుండా కాఫీ తాగుతారా? లేలే, ఇలా అయితే ఇచ్చేది లేదు కరాఖండిగా చెప్పేసింది వివిధ అతనితో. ఉసూరుమంటూ లేచి బాత్రూంలోకి అడుగులు వేశాడు విశ్వ. వివిధ నవ్వుకుంది. విశ్వ వచ్చేసరికి కాఫీ ఇచ్చింది. తను ఒక కప్ తెచ్చుకుని కూర్చుంది అతని పక్కన. నీకు కాఫీ తాగే అలవాటు లేదు కదా అని అయోమయంగా అడిగాడు. అర్జున్కి ఇష్టమని కాఫీ తాగడం ఒకప్పుడు నేర్చుకుంది తను. కొన్ని కొన్ని అలవాట్లు అలవాటయ్యాక మర్చిపోవడం కష్టం, వదిలి అసలు ఉండలేం నీకులాగా అంటూ నవ్వింది వివిధ. విశ్వ కూడా చిన్నగా నవ్వాడు. ఇద్దరు మాట్లాడుకుంటూ కాఫీ తాగి కిందకొచ్చారు. ఇద్దరి ముఖాల్లో సంతోషం అందరికీ తెలుస్తోంది స్పష్టంగా. మనసు సంతోషంగా ఉంటే ముఖం అంతకంటే సంతోషంగా ఉంటుందంటారు కదా, అలా ఉన్నారు. ఆ సమయంలో ఇద్దరి ముఖాల్లో ఇంకెందుకో సంతోషం కాదు, కోరుకున్న తోడు జత కావడం వల్ల వచ్చిన సంతోషం అది. విశ్వ వివిధని మార్చేశావు అంటూ నవ్వింది సుధా. నేనేం మార్చానంటీ అని అడిగాడు విశ్వ నవ్వుతూ. పనులన్నీ చేసేస్తుంది. మిట్ట మధ్యాహ్నం వరకు ఆ జుట్టు ముడి పెట్టుకుని రూమ్లో కూర్చునేది. ఇవాళ చూడు ఎంత చక్కగా ఉందో అని వివిధని చూసుకుని మురిసిపోతూ చెప్పింది సుధా. అలా ఏం లేదంటీ, ఇక్కడున్నన్ని రోజులు మమ్మీ తిడుతుంది అని చెప్పింది, అందుకే ఇలా మారింది అని నవ్వు ఆపుకుంటూ అమాయకంగా చెప్పాడు విశ్వ. విశ్వని కొరకొర కొట్టేలా చూసింది వివిధ. వివి, అమ్మా నువ్వు మొదలు పెట్టుకు, నేనేదో సరదాగా అన్నాను, వీడికేం పనిలేదు, ప్రతి ఒక్కటి నీ చెవిలో ఊదేస్తాడు, చిన్నప్పటి నుంచి బాగా అలవాటైపోయింది వీడికి విశ్వ చేతి మీద కొట్టింది వివిధ. వివి, ఆ పిలుపేంటి? సీరియస్గా అంది సుధా. అప్పుడు అర్థమైంది వివిధకి. అప్పటి వరకు విశ్వని వాడు వీడు అంది. అమ్మా అది ఫ్లోలో అంటూ ఇక ఏమీ చెప్పాలో అర్థం కాక తలగొక్కింది. బుద్ధి లేదు నీకు వివి, ఇప్పుడు నీకు పెళ్ళైపోయింది, భర్తని ఎలా పిలవాలో తెలియదా అని అంది సుధా చాలా కోపంగా. ఏమైంది, ఇక్కడ ఫైరింగ్ స్మెల్ వస్తుంది అంటూ అక్కడికి వచ్చి కూర్చున్నాడు వీరేంద్ర. మీకన్నీ వెటకారాలే అని అంది సుధా. ఇప్పుడు నేనేమన్నానోయ్, నువ్వు నా మీద పడిపోయావు అని ఆశ్చర్యంగా అడిగాడు వీరేంద్ర. మీరు ఏమీ అనలేదులే, మీ కూతురికి గడ్డి పెడుతున్నా అని చెప్పింది సుధా. నా బేబీ ఎప్పుడూ ఒకరి చేత చెప్పించుకోదు అన్నాడు గర్వంగా. అవును డాడీ అంటూ నవ్వింది వివిధ. సరదాగా మాట్లాడుకుంటూ అందరూ భోజనం చేసేశారు. నా పనులు నన్ను చేసుకునివ్వవే దీనంగా ముఖం పెట్టాడు అర్జున్. బావా ప్లీజ్ నన్ను చేయనివ్వు, ఇప్పుడు నీకేమైంది, ఎంచక్క ఊరికే కూర్చోవచ్చు కదా బావా అని చిరుకోపంగా అడిగింది ఆకృతి. నీలాగా లేజీ ఫెల్లా అయిపోతానులేవే నేనింకా, నాకు భయంగా ఉంది అన్నాడు అర్జున్. నేను లేజీనా అని నడుం మీద రెండు చేతులు పెట్టుకుని అడిగింది కోపంగా ఆకృతి. కాదా, ఒకసారి అద్దంలో చూసుకో అని కళ్ళెగరేస్తూ అన్నాడు అర్జున్. అప్రయత్నంగా అద్దం వైపు తిరిగింది. ఇంకా నైట్ డ్రెస్లోనే ఉంది. తలకి కొప్పు అలాగే ఉంది. బాగోలేనా? ముఖం తిప్పుకుంది. బావున్నావులే ఆమె బుగ్గలాగాడు అర్జున్. కదా ఇంకేంటి, కుదురుగా ఉండు బావా అని అతని టై సెట్ చేసింది ఆకృతి. నవ్వుకున్నాడు ఆమె హడావుడి చూసి. ఇప్పుడు పర్ఫెక్ట్ అని చేతులు తిప్పి మెటికలు విరిచింది అర్జున్కి. ఆమెని హత్తుకున్నాడు అర్జున్. బావా నీ కోట్ నలిగిపోతుంది వదులు, విడిపించుకుంది అతన్ని. దెయ్యం అని ముద్దుగా కసురుకున్నాడు అర్జున్. సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పేసి వెళ్ళిపోయింది ఆకృతి. బాల్కనీలో నిలబడి కాసేపు ప్రకృతిని గమనిస్తూ ఉండిపోయాడు అర్జున్. చేతికున్న వాచ్ చూసుకున్నాడు. అతను గదిలోపలికొచ్చాడు తిరిగి. జుట్టు ఆరబెట్టుకుంటూ కనిపించింది ఆకృతి అతనికి. నీకు లేట్ అవుతుంది కదా, ఒక్క నిమిషం. ఆమె బారు కురులను బ్యాండ్తో బంధించింది వెంటనే. వెళ్దామా అని అర్జున్ ముందుకు వచ్చింది ఆకృతి. ఇంకా కదలకపోవడంతో ఏమైంది అని అడిగింది అయోమయంగా. ముడిపెట్టుకోవే, ఫ్రీగా ఉంటుంది అన్నాడు చిరాగ్గా ఉన్న ఆమె ముఖాన్ని చూసి అర్జున్. అలాగే అన్నట్టు తల ఊపి నవ్వుకుంది ఆమె. అతనికి అలా ఇష్టమని తెలిసి కూడా మర్చిపోయినందుకు తనకు తానే తిట్టుకుని ఆమె కురులని చుట్టి కొప్పు పెట్టేసింది ఆకృతి. క్యూట్గా ఉన్నావు, ఆమె తల మీద పెదవులు తాకించాడు అర్జున్. వెళ్దాం పదా. అతని చేతిని చుట్టేసి కిందకి నడిచింది. రోజులాగే సుమిత్రతో వాదన పెట్టుకుంది ఆకృతి. అది సరదాగాని అందరికీ తెలుసు. కానీ ఉదయం వెళ్లే ముందు వచ్చిన రోజు అలవాటైంది అర్జున్కి. కాసేపు ఎంజాయ్ చేసి వెళ్ళిపోయేవాడు.
బావా ఈవినింగ్ త్వరగా రా, రోజు అదే చెబుతోంది ఆమె. అతను నవ్వి అలాగే అన్నాడు. ఇద్దరికీ అది రోజు అలవాటే మరి. వివి కొరియరట చూడు, సుధా చెప్పింది. వస్తున్నా అమ్మా. బయటికి వచ్చి లోపలికి నడిచింది. ఎవరు పంపారు అని అడిగాడు విశ్వ. ఏమో చూద్దాం. ఓపెన్ చేసింది వివిధ. అందులో పెయిర్ వాచెస్ ఉన్నాయి. ఇంకో కవర్ కూడా ఉంది. అయోమయంగా విశ్వని చూసింది వివిధ. పర్వాలేదు చూడు వివి అని అన్నాడు విశ్వ. ఓపెన్ చేసింది వివిధ. అందులో హనీమూన్ టికెట్స్ ఉన్నాయి. అదే విషయం విశ్వకు చెప్పింది వివిధ. చేతిలోకి తీసుకుని చూశాడు. రాకపోతే ఇంకో పది రోజుల తర్వాత బుక్ అయి ఉన్నాయి ఆ టికెట్స్, ఇప్పుడు కాదు. అందులో తెల్ల పేపర్ ఒకటి కనిపించింది వివిధకి. అది విశ్వకు చూపించింది. చేతిలోకి తీసుకున్నాడు విశ్వ. చిలక గోరింక జతచేరి రెక్కలు కట్టుకొని విశ్వంలో విహారం చేయాలి. మనసు నిండిపోవాలి. మనువు మరింత బలమవ్వాలి. ప్రేమ పరిపూర్ణమవ్వాలి. బంధం బలపడాలి. చిరునవ్వు పూయించాలి. సంతోషంతో సహవాసం చేయాలి. స్వప్నం రెప్పదాటి బయటికి రావాలి. హద్దుల్లేని ప్రేమ అవతరించాలి. ఇద్దరూ అదంతా చదవగానే వివిధ విశ్వ ముఖాల్లో చిరునవ్వు విసిరింది. మా కోరిక తీరుస్తారు కదూ అని రాసి ఉంది కింద. ఎవరు పంపి ఉంటారు వివి అని నవ్వుతూ అడిగాడు విశ్వ. ఇంకెవరు, ఆకృతికే ఇలాంటి స్వీట్ థాట్స్ వస్తాయి, తనకే ఇలాంటి తెలివితేటలున్నాయన్నమాట అని నవ్వింది వివిధ. బావా మరదలిద్దరూ చేసిన సర్ప్రైజ్ అన్నమాట అన్నాడు విశ్వ. అవును అంటూ వివిధ నవ్వింది. ఏమండోయ్ భోజనానికి రండి, వివిధ పిలుస్తుంటే అదిరిపడ్డాడు విశ్వ. మీరు భోజనం చేయండి, నేను అక్కతో ఫోను మాట్లాడి వస్తాను నవ్వుకుంటూ వెళ్ళిపోయింది సుధ. ఇంకా అక్కడే ఉన్న విశ్వని చూసి, వస్తారా రారా అండి, నేను భోజనం మీ దగ్గరికి పట్టుకురావాలా అండి, ఏదొకటి చెప్పరేమండి, త్వరగా చెప్పండి, ఫుడ్ చల్లారిపోతుందండి అని వివిధ చెప్పుకుంటూ పోతుంటే ఆశ్చర్యంతో ఆమె వైపు అడుగులు వేశాడు విశ్వ. వివి ఏంటిది? ముఖం అదోలా పెట్టుకున్నాడు అతను అయోమయంగా చూస్తూ. ఏమైందండి అంది వివిధ. వివి ఆడుకోకు ప్లీజ్ అన్నాడు విశ్వ. ముఖం మార్చేశారు ఎందుకండి అని అడిగింది ఊరుకోక. వివి అలా పిలవకు, చాలా అంటే చాలా దారుణంగా చిరాగ్గా ఉంది అన్నాడు విశ్వ ముఖం వేలాడదీసి. మళ్ళీ ఏమైందండి అని వివిధ అడుగుతుంటే ఆమె చేతిని పట్టి పక్కన కూర్చోబెట్టుకున్నాడు విశ్వ. ఆంటీ ఏదంటే నువ్వు కూడా ఏంటి వివి అని మూతి బిగించేశాడు. అప్పుడు సైలెంట్గా ఉన్నారు కదండి, ఇప్పుడు అనుభవించండి, తప్పదు కదండి అని వివిధ చెప్పింది భుజాలు కదిలిస్తూ. గాడ్ వద్దు ప్లీజ్ అన్నాడు బ్రతిమాలుకుంటూ మరోవైపు దండం పెట్టేసి. కుదరదండి వివి, అలా పిలవడం ఆపేయ్, అస్సలు కుదరదండి అడ్డంగా తల ఊపుతూ చెప్పింది వివిధ. వివి ఆపలేదనుకో. ఆ చెప్పండి అని హైబ్రోస్ ఎత్తి చూసింది వివిధ. అదుగో మళ్ళీ అన్నాడు సీరియస్గా. ఏమిటండి ఫ్రస్ట్రేట్ అవుతున్నారు అని చున్నీతో అతని ముఖానికి లేని చెమటని అద్దింది వివిధ.
లోప లోపల ఎంజాయ్ చేస్తోంది విశ్వని చూసి. బలవంతంగా నవ్వు దాచుకుంటోంది వివిధ. సీరియస్గా చూశాడు విశ్వ. వివిధ నోరు తెరిచి ఏదో చెప్పబోయేలోపు కొంచెం ముందుకు వంగి ఆమె పెదవుల మీద చటుక్కున ముద్దు పెట్టి వెనక్కి జరిగాడు అతడు. ఆమె కనురెప్పలు ఒకేసారి కొట్టుకుని ఆశ్చర్యంతో ఇక మూసుకోలేదు. నవ్వుతూ కళ్ళెగరేశాడు విశ్వ. అప్పుడు తేరుకుంది వివిధ. సిగ్గులు లోపల దాచేసి రెప్పలు వాల్చేసింది. ఆమె బుగ్గలు కెంపులవడం అతని చూపు దాటిపోలేదు. వివి పిలిచాడు అబ్బురంగా ఆమెని చూస్తూ. విస్సు అని కొట్టేలా చూసింది అతన్ని. కొట్టేసింది కూడా. కొట్టకు వివి బాధ నటిస్తూ ముఖం పెట్టాడు. కొట్టగా ఏం చేయాలి, బుద్ధుందా నీకు? డైనింగ్ హాల్ అని మర్చిపోయావా ఈడియట్ అని కోపం చూపించింది. నిజానికి ఆమెకి కోపమే లేదు అసలు. ఆమె చూసే పక్క చూపులను బట్టి సిగ్గు దాచుకుంటూ అలా మాట్లాడుతోందని విశ్వకి విషయం అర్థమైంది. వివి కోపం వచ్చిందా అని అడిగాడు విశ్వ కావాలని. చాలా అని ప్లేట్లో వడ్డించింది వివిధ. నీ కోపం పోవాలంటే ఏం చేయాలి వివి అని అడిగాడు అమాయకంగా విశ్వ. ఏం చేసినా పోదు అని చెప్పింది తను ఫుడ్ పెట్టుకుంటూ. ఏం చేస్తే పోతుందో నాకు తెలుసు. చిలుపుదనం చిలకరించిన అతని మాటలు విని తల ఎత్తి చూసింది. అతని కళ్ళు నవ్వుతున్నాయి. వెంటనే తలదించేసి తినసాగింది. విశ్వ ఏదో మాట్లాడేలోపు సుధ రావడంతో ఆ ప్రయత్నం విరమించుకున్నాడు అతను. వివి అక్క అని వివిధ చేతికి ఫోన్ ఇచ్చి పక్కన కూర్చుంది సుధ. విశ్వను ఒకసారి చూసి ఫోను తీసుకుని పక్కకెళ్ళింది వివిధ. వివి తిని మాట్లాడు, సుధ పిలుస్తున్న పట్టించుకోలేదు వివిధ. ఆంటీ నేను తీసుకువెళ్తానులే చిరునవ్వుతో చెప్పాడు విశ్వ. అలాగే అన్నట్టు సంతోషంగా తల ఊపింది సుధ. వివి సహన మొదలుపెట్టింది. చెప్పవే, హెల్త్ ఎలా ఉంది అంది వివిధ బాసింపటం వేసుకుని బెడ్ మీద కూర్చుంటూ. గుడ్, ఏం చేస్తున్నావు? ఇప్పుడే తినడానికి కూర్చున్నా, నువ్వు కాల్ చేశావు అంది వివిధ. అవునా, తర్వాత మెద్దులే అంది సహన. అసలు అక్కవేనానే నువ్వు? కోపం నటించింది వివిధ. ఏదైనా దాచుకోవడం రాదు నాకు, విషయం ఏంటో పైకే చెప్పేస్తా. ఇప్పుడు నేను నువ్వు తినేసిరా చెప్పలేను. చేసేదేముంది, ఇంట్లోనే కదా నువ్వు ఉండేది, మాట్లాడు తర్వాత తినవచ్చు అని నవ్వింది సహన. నీ గురించి తెలుసు కూడా ఎక్స్పెక్ట్ చేయడం చూడు నా తప్పు అని వివిధ కూడా నవ్వింది. కదా ఇక ఎక్స్పెక్ట్ చేయకు అని చెప్పి మళ్ళీ తనే కొనసాగిస్తూ అంతా ఓకేనా అని అడిగింది సహన. ఏంటి అని అయోమయంగా అడిగింది వివిధ. ఏం లేదు. విసు ఏం చేస్తున్నాడు? వివిధ సమాధానంలో ఏమి తెలిసిందో సహనకి మాట మార్చేసింది. ఇదిగో ఉన్నాడు, ఇప్పుడే తన పక్కకు వచ్చి కూర్చున్న విశ్వని చూసి చెప్పింది వివిధ. ఓకే నువ్వు వెళ్ళి తినే, నేను తర్వాత చేస్తాను. ఇప్పటికిప్పుడు నీలో ఇంత మార్పు ఎలా అసలు? ఆశ్చర్యపోయింది వివిధ తన అక్క మాటలకి. అప్పుడప్పుడు అంతేలే, కాల్ కట్ చేసింది సహన.
వివి తినకుండా వచ్చావేం అంటున్న అతని మాటలు విని ముఖం తిప్పుకుంది వివిధ. సారీ అన్నాడు విశ్వ. చూడలేదు వివిధ అతని వైపు. సరే తర్వాత నీ ఇష్టం, ముందు అయితే తిను అన్నాడు విశ్వ. అతని చేతిలో ప్లేట్ లాక్కుంది వివిధ. చకచకా కలిపి నోట్లో పెట్టుకుంది. మరి నాకు అన్నాడు విశ్వ. విశ్వని చూసింది. అమాయకంగా ముఖం పెట్టాడు. ఈ ఫేస్ని చూస్తే ఎవరైనా ఇన్నోసెంట్ అనుకుంటారు, పట్టు అంటూ అతను నోరు తెరవగానే నోట్లో కుక్కింది వివిధ. ఈ ఫేస్కి ఫ్యాన్స్ ఉన్నారు తెలుసా అన్నాడు ఫోజు కొడుతూ విశ్వ. అచ్చా నమ్ముతున్నానులే, నీకు గుర్తులేదా మన కాలేజీలో నా ఫాలోయింగ్ అన్నాడు విశ్వ. అరే అదెలా మర్చిపోతాను, ఆ అమ్మాయి ఎవరో ఉంది నీకు పెద్ద ఫ్యాను అని ఆలోచిస్తున్నట్టు ముఖం పెట్టింది వివిధ. నీలిమానా అని అడిగాడు. కాదు. మరి గీతానా? కాదు. ప్రీతి, ప్రేమ? వాళ్ళు కూడా కాదు. మయూరి, విహానా అని ఆలోచించి మరీ చెప్పుకుపోతూ వివిధని చూశాడు. అప్పటికే టమాటాలా మారిపోయింది ఆమె ముఖం. కొట్టేలా చూసింది విశ్వని. ఆమె చూపులో భావం అర్థమైంది. అది వివి అని ఏం చెప్పాలో అర్థం కాలేదు అతనికి. ఓ వెర్రి నవ్వు నవ్వాడు విశ్వ. ఏదో చెబుతున్నావు చెప్పు కళ్ళెగరేసింది వివిధ. అంటే నువ్వే కదా, బాగా గుర్తున్నట్టున్నారు అందరూ, ఎంతైనా తమరి ఫ్యాన్స్ కదా. మాట్లాడబోతున్న విశ్వ నోట్లో ముద్ద కుక్కింది వివిధ. అతనికి మాట్లాడే అవకాశం కూడా రాలేదు, ఇవ్వలేదు అసలు. గ్యాప్ లేకుండా పెడుతూనే ఉంది, చివాట్లు పెడుతూనే ఉంది వివిధ కూడా. వివి నా పొట్ట ఫుల్ అయింది, అప్పటికే అలసిపోయా, ఇక నువ్వు తిను వివి అన్నాడు. కోపంగా ముఖం పెట్టుకుని తినేసింది వివిధ. విశ్వ నవ్వుకున్నాడు. తినేసి హ్యాండ్ వాష్ చేసుకుని బాల్కనీలోకి వెళ్ళింది వివిధ. తను పెడుతూ తిడుతున్నప్పుడు విశ్వముఖం గుర్తొచ్చి నవ్వాగలేదు వివిధకి. నవ్వుకుంది. విశ్వ అడుగులు వినిపిస్తుంటే నవ్వడం ఆపేసి బలవంతంగా ముఖాన్ని సీరియస్గా పెట్టుకుంది వివిధ. కథ కొనసాగుతోంది. ఇప్పుడు ఆమె చిరుకోపం విశ్వ ఎలా పోగొడతారు తెలుసుకోవాలంటే తర్వాత పాటు చూడాల్సిందే. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, subscribe చేసుకోండి friends. Thank you for watching this video.